ప్రభువునందు ప్రియులరా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఇజ్రాయేలీలకు సంబంధించిన పాత నిబంధన సంబంధమైన పరిశుద్ధ స్థల వివరణను ఈ గ్రంథకర్త ఈ అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నాడు. ఈ వివరణకు వాక్యాధారములు నిర్గమకాండం 25 నుంచి 31, 35 నుంచి 40 అధ్యాయాలలో చూస్తాం. మొదటి నిబంధనకు సేవా నియమములు ఈ లోక సంబంధమైన పరిశుద్ధ స్థలమును ఉండెను. ఈ పరిశుద్ధ స్థలములో సేవలు ఎలా చేయాలి, ఎవరు చేయాలి అను నియమములు ఉన్నాయి. అరణ్య ప్రయాణమంతటిలో గుడారమును, సొలొమోను తర్వాత దేవాలయమును పరిశుద్ధ స్థలములుగా వాడబడినవి. మొదట గుడారము ఏర్పడినది. దానిలో దీపస్తంభమును, బల్లయు, దాని మీద ఉంచబడిన రొట్టెలను ఉండెను. దీనిని పరిశుద్ధ స్థలమని పిలిచారు. రెండవ తెరకు అవతల అతి పరిశుద్ధ స్థలము కలదు. ఇది రెండవ గుడారం. దీనిలో సువర్ణ ధూపార్తి, బంగారు రేకులతో తాపటము చేయబడిన నిబంధన మందసము ఉన్నవి. మందసములో మన్నాగల బంగారు పాత్రయు, చిగిరించిన అహరోను చేతికర్రయు, నిబంధన పలకలు ఉంచబడి ఉన్నవి. దానిపైన కరుణాపీఠమును కమ్ముకొనుచున్న మహిమగల కెరూబులుండెను. ఇది పాత నిబంధన పరిశుద్ధ స్థలము.
పరిశుద్ధ స్థలములలో యాజకులు సేవ చేయిస్తూ ఉందురు. వారు ప్రతిదినము మొదట గుడారములోనికి అనగా పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి సేవ చేస్తూ ఉందురు. అయితే అతి పరిశుద్ధ స్థలమనబడిన రెండవ గుడారములోనికి ప్రధాన యాజకుడు మాత్రమే సంవత్సరమునకు ఒక మారు మాత్రమే ప్రాయశ్చిత్త దినమున ప్రవేశించుటకు అర్హత ఉన్నది. తన పాపముల కొరకు, తన కుటుంబము, ప్రజల పాపము నిమిత్తము ఆ దినమున ప్రాయశ్చిత్తము చేయును. ఈ దినమున ప్రధాన యాజకుడు అర్పించిన బలిపశువు రక్తము చేతపట్టుకుని అతి పరిశుద్ధ స్థలములో ప్రవేశించి ప్రోక్షించును. ఈ రక్తము ప్రధాన యాజకుడు తన పాపముల కొరకును ప్రజల పాపముల కొరకును అర్పించును. ఆరాధకులు పరిశుద్ధ స్థలంలో ప్రవేశించుటకు అర్హత లేదు. ఆరాధకునికి సంపూర్ణ శుద్ధి మరియు సిద్ధి కలగచేయలేని బలులు, అర్పణలు అర్పించబడుచూ ఉన్నవి. ప్రతి సంవత్సరము ఆ విధంగా చేయుచూనే ఉండవలసి వచ్చింది. ఈ శరీరాచారములు కొనసాగుట వలనే సంపూర్ణ సిద్ధి కలుగుటలేదని తెలుస్తుంది. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు శరీరమే నూతన నిబంధన పరిశుద్ధ స్థలము. యేసుక్రీస్తే ప్రధాన యాజకుడు. యేసుక్రీస్తు రాబోవు మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చాడు. పరలోక సంబంధమైన రక్షణ భాగ్యమును మానవాళికి అందించుటకు యాజకుడుగా వచ్చాడు. మానవాళి దైవ ప్రసన్నతలో ప్రవేశించు అవకాశం కల్పించుటకు యాజకుడుగా వచ్చాడు. ఆయన నిత్యమైన విమోచనను సంపాదించాడు. శాశ్వతమైన విమోచనను అనుగ్రహించాడు. మరలా మరలా విమోచన కొరకు బలులు అర్పించవలసిన అగత్యము లేకుండా ఒకేసారి విమోచన కలిగించాడు. ఆయన జరిగించిన విమోచన కార్యము పాత గుడారము ద్వారా కాదు, అది హస్తకృతమైనది కాదు, అనగా మానవ నిర్మితమైనది కాదు. అది సృష్టి సంబంధము కానిది, ఇహలోక సంబంధమైనది కాదు. అత్యంత ఘనమైనదియు పరిపూర్ణమైనదియునై ఉన్నది. అట్టి అత్యంత అతి పరిశుద్ధ స్థలము నూతన నిబంధన పరిశుద్ధ స్థలము. యూదులు బలులను మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో అర్పించేవారు. ఎర్రని పేయకు సంబంధించిన బలి విధానము సంఖ్యాకాండం 19వ అధ్యాయంలో రాయబడి ఉంది. దానిని అనుసరించేవారు. కానీ యేసుక్రీస్తు అర్పించిన బలి అతి శ్రేష్టమైనదని రచయిత ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. క్రీస్తు బలి ఘనమైనదియు మహిమగలదియు అయి ఉన్నది.
యేసుక్రీస్తు శరీరమనే నూతన గుడారంలో ఈ బలియాగము జరిగింది. గనుక ప్రజలు దేవునితో నూతన సంబంధాలు పొందగలిగారు. ప్రియ సోదరి సోదరులారా, పాత నిబంధన గుడారపు ఆరాధన ప్రజలను దేవుని సన్నిధికి నడిపించలేకపోయింది. నూతన నిబంధన గుడారంలో దేవుడు ప్రజలకు తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. పాత నిబంధన బలులు మానవులకు శారీరక శుద్ధి కలిగించునవే గాని ఆత్మశుద్ధిని కలిగించలేకపోయాయి. యేసుక్రీస్తు బలి మానవుల ఆత్మలను శుద్ధీకరించినది. క్రీస్తు యొక్క పరిశుద్ధ రక్తము నిర్జీవ క్రియలను విడిచి దేవుణ్ణి సేవించుటకు మరింత శుద్ధీకరించును. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు బలి మానవాళికి నిత్య విమోచన కలిగించింది. మానవులను పాపపు దాస్యము నుండి విడిపించుటకు తన అమూల్య రక్తమును చిందించాడు. కనుక పాపులు విడుదల పొందగలిగారు. అందువలన క్రీస్తు బలి మానవులను మృత సంబంధమైన పాపపు క్రియలను విడిచి జీవము గల దేవుని సేవకులుగా తీర్చిదిద్దింది. ప్రియులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. మహాగణుడవైన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బలహీనతలతో, అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుచున్న ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా సుడిగుండం లాంటి సమస్యలను ఎదుర్కొంటున్న కుటుంబాలకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ నామమునకు మహిమ కలిగించుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.